చంద్రబాబు టైంతో పోల్చుకుంటే పెరిగింది.
హ్మ్.
ఇందులో ఇంకో విచిత్రం ఏంటంటే చంద్రబాబు టైంతో పోల్చుకుంటే ధర ఎక్కువ,
హ్మ్.
అట్ the same time వినియోగం తగ్గింది. వినియోగం తగ్గి ఆదాయం పెరిగింది.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఆదాయం తగ్గితే కనుక ఇదిగో రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన సొమ్ముల్ని ప్రభుత్వం వైపుకి తేవడం వల్ల తినేశాడయ్యా అని చెప్పచ్చు.
అవును.
ప్రైవేటు మద్యం దుకాణాల వల్ల వచ్చే 17,000 కోట్లు, అది దగ్గర దగ్గరగా, ఇది నా దగ్గర డేటా కూడా చూశాను మొన్న, ఆంధ్రజ్యోతి వాళ్ళే రాశారు, మనం వేరే వాళ్ళని కూడా అనక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఈనాడు జ్యోతి వాళ్ళే రాసినటువంటి లెక్క చూసుకున్నప్పుడు అందులో ఏం చెప్తున్నారు అంటే, ఇది మళ్ళీ మొన్నటిది కాదు, jagan టైంలోదే కాదు, అంతకు ముందున్న లెక్కలు చూసుకున్నప్పుడు 2014-15లో తెలుగుదేశం ప్రభుత్వంలో 2.88 కోట్లు మద్యం బాటిళ్ళు అమ్మితే,
అదే. హ్మ్. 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 హ్మ్.
ఏది దాన్ని ఏమంటారు, ఐఎంఎల్ లిక్కర్ అన్నమాట, బీర్లు 1.74 కోట్లు అమ్మారు.
హ్మ్. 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 ఆ! అవును. హ్మ్.
2015-16లో 3.06 కోట్లు ఐఎంఎల్ అమ్మారు, 1.75 కోట్లు బీర్లు అమ్మారు.
ఆ! హ్మ్. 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 అవును.
2016-17లో 3.32 కోట్లు ఐఎంఎల్ అమ్మారు, 1.88 కోట్లు 78 కోట్లు బీర్లు అమ్మారు.
హ్మ్.
17-18లో 3.60 కోట్లు రెండు ఇదే.